అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియవదనం 10వ భాగం. రచయిత శ్వేతసాయి గారు. అర్జున్ వాళ్ళ అమ్మ కాల్ చేసి ఎప్పుడు జరుగుతున్నవన్నీ చెప్తూనే ఉన్నాడు. ఆ రోజు అంతా అన్ని పనులు చేసి ఈవినింగ్ ఇంటికి చేరితే అర్జున్ ఆర్వీని తినురా అని అంటే ఆహా వద్దంటున్న ఆమెని ఈసారి వదిలేస్తాడు. ఆమె పడ బాధ నిజంగా వర్ణనాతీతం అని అతనికి తెలుసు. ఆర్వీకి సర్వస్వం వాళ్ళ అమ్మ నాన్నని ఇంకా లేరు అంటే ఎలా తట్టుకోగలదు? ఆమె మెడలో అతను తాళి కట్టడం మంచిదే అయ్యిందనుకుంటాడు. అన్నీ ప్యాక్ చేయి ఆర్వి, రేపు మన ఇంటికి వెళ్దామంటే మీ ఇంటికి నువ్వే వెళ్ళు, నేను రాను, ఇక్కడే ఉంటానని గట్టిగా చెప్తుంది ఆర్వి. నే నా అని వేరుగా ఏమీ లేదు, ఇక నుండి అన్నీ ఒకటే, మనదే అని అంటూ ఉంటే హహా అర్జున్, ఇది అంత ఈజీ కాదు, అర్థం చేసుకో. నువ్వు నాకు ఫ్రెండ్, నేను నీకు ఫ్రెండ్, ఇలా పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు. వాళ్ళ కోసం ఇదంతా చేసావు ఓకే, వాళ్ళు హ్యాపీగా ఉంటారు అంటే వాళ్ళ పెళ్ళయ్యేదాకే యాక్ట్ చేస్తాను, మీ ఇంట్లో చెప్పు, ఒప్పించడానికి నీకు టైం కావాలని చెప్పి ఇక్కడే ఉంటాను, వాళ్ళ పెళ్ళైన తర్వాత మనం విడిపోదాం అని చెప్దాము, నువ్వు ఇంకో పెళ్ళి చేసుకో అంటున్న ఆమె దగ్గరికి వెళ్ళి మరి నువ్వు అని అడుగుతాడు. నేను అని ఆగిపోతుంది. ఇలాగే ఉంటావా అని సూటిగా అడిగితే ఆ ఉంటా, అమ్మా నాన్నల జ్ఞాపకాలతో ఉంటాను. ఆర్వి మొండిగా బిహేవ్ చేసి నాకు కోపం తెప్పించకు, రేపు మనం మన ఇంటికి వెళ్తున్నాం అంతే అని. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300676472. Arjun వెళ్ళి ఆర్వి వాళ్ళ నాన్న శ్రీనివాస్ గారి రూమ్లోకి వెళ్ళి పడుకుంటాడు. కనీసం నాతో కలిసి ఒకే గదిలోనే ఉండలేకపోతున్నావు నువ్వు, ఎలారా నాతో కలిసి జీవితాంతం ఉంటావని విరక్తిగా నవ్వి బాధగా పడుకుంటుంది ఆర్వి. నెక్స్ట్ డే అర్జున్ లేచి ఫ్రెష్ అయ్యి ఆర్వీని లేపి రెడీ అవ్వమంటే నేను రాను అర్జున్, ప్లీజ్ ఫోర్స్ చేయకు, నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి అంటున్నా ఆమెని వదిలేసి ఆమె బట్టలు అతనే సర్దుతాడు. ఆమె థింగ్స్ అన్నీ పెడుతూ ఉన్న అర్జున్ని పక్కకి నెట్టి నన్ను ప్రశాంతంగా బ్రతకనీరా ప్లీజ్ అని దండం పెట్టి ఏడుస్తుంటే లేదు, ఏడుస్తూ అయినా సరే నాతోనే ఉండాలి నువ్వు అని అంటాడు. రాను, ఏం చేస్తావో చేసుకో, రాకపోతే ఊరుకోను, ఏం చేసినా రాను అంటూ మొండి పట్టు పడితే ఆర్వి నువ్వు ఇప్పుడు రాకపోతే ఆ రోజు కాలేజీలో జరిగింది ఇప్పుడు మళ్ళీ జరుగుతుంది. అతన్ని కోపంగా చూస్తూ ఇక్కడే ఉంటాను రా ప్లీజ్, నేను బాగానే ఉంటాను, రోజు నీకు కాల్ చేస్తాను అని కన్నీరు తుడుచుకుంటూ చెప్తుంది ఆర్వి. నాకు ఒంటరిగా ఉంటే పిచ్చెక్కుతోంది, ప్రతి క్షణం వితికనే గుర్తొస్తుందని ఏడుస్తూ ఉంటే అర్జున్ ఏంటిది ఇలా అయిపోతే ఎలా, అందుకే వితికతో మాట్లాడి నేను అని సరే వాళ్ళ నాన్నతో నేను మాట్లాడతాను పదా అంటే వద్దు ఇంటికి వెళ్దాం రా అని అంటాడు. రానంటుంది. నన్ను ఒంటరిగా వదిలేస్తావా ఆర్వి అని దిగులుగా ఆమెనే చూస్తూ చెప్తాడు. అతన్ని అలా ఒంటరిగా వదలాలని లేక ఆమె కూడా రావడానికి తయారవుతుంది. ఇద్దరూ కలిసి అర్జున్ ఇంటికి వెళ్తారు. అప్పటిదాకా అర్జున్ ఇంటికి ఆదర్శ్, వితిక, ఆర్వి ఎవ్వరూ వెళ్ళలేదు. చాలా పెద్ద ఇల్లు అది. చూసి ఏంటిది మీ ఇల్లా అని అడుగుతుంది. కాదు మనిల్లు పద అని ఆమె చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇక నుండి ఇదే నీ ఇల్లు, ఇక్కడే నువ్వు మహారాణివి అంటాడు అర్జున్. ఏంటిది వితిక స్థానం నాకు వద్దురా ఉష్ అని ఆమె పెదవి మీద వేలు పెట్టి నువ్వు నాతోనే ఉంటావు అంతే అని అంటూ ఆమె చెయ్యి పట్టి డోర్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. డోర్ తీసి ఎదురుగా నవ్వుతూ అర్జున్ వాళ్ళ అమ్మ మాలవిక గారు కనిపిస్తారు. అటు చూసిన ఆర్వి మళ్ళీ ఇటు తిరిగి అర్జున్ అమ్మన భలే ఉన్నారే అని మళ్ళీ ప్లీజ్ వెళ్తానురా వదిలే అంటూ చిన్నగా అస్సలు వదలను అని చేయి గట్టిగా పట్టుకుంటాడు. ఆమె మెడలో ఉన్న పసుపు తాడు చూసిన ఆవిడ అది తాకి ఎంత ఘనంగా జరగాలనుకున్నారా నీ పెళ్ళి, ఇది పాడు చేసినందుకు నీ మీద చాలా కోపంగా ఉంది, ఆ కోపం ఎప్పటికీ పోదని నవ్వుతూ హారతి ఇచ్చి ఇద్దరికీ బొట్టు పెట్టి కుడికాలు పెట్టి లోపలికి రా అమ్ము అని ఆర్వీకి చెప్పి ఆవిడ చేతిలో ప్లేట్ పనమ్మాయికి ఇస్తారు మాలవిక గారు. నేను మీకు తెలుసా అన్నట్టు చూస్తుంది. తెలుసు కానీ ఇప్పుడే నిన్ను చూడటం అని చెప్తాడు అర్జున్. పద అంటే ఆమె రాను అని బెట్టు చేస్తూ ఉంటే ఆమెని అమాంతం రెండు చేతుల్లోకి ఎత్తుకొని లోపలికి తీసుకుని వెళ్తాడు అర్జున్. ఆమె షాక్ అయ్యి అర్జున్ని గట్టిగా పట్టుకుంటుంది. ఆమెని అలా ఒకరు ఎత్తుకోవడం అదే మొదటిసారి. అలాగే అర్జున్ని చూస్తూ అతని షర్ట్ని గట్టిగా పట్టుకుంటుంది. సూపర్ అన్నయ్య అంటుంది అక్కడే ఉన్న లాస్య. అర్జున్ వాళ్ళ చెల్లి క్లాప్స్ కొడుతూ వాళ్ళని వదులు అని ఆర్వి గొడవ చేస్తే అర్జున్ కిందకి దింపుతాడు. లాస్య ఆర్వి చెయ్యి పట్టుకుని వదినా నీకు ఏది కావాలన్నా నన్నే అడుగుదినా అని అనగానే ఆర్వి షాక్ అవుతుంది. డ్రైవర్ లగేజ్ తెచ్చి లోపల పెట్టి వెళ్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన అర్జున్ వాళ్ళ నాన్న మహేందర్ గారు వాళ్ళని చూసి ఎవరు ఆర్వి అన్నావు తనేనా అని, తనని ఇక్కడికి తీసుకొచ్చి మంచి పని చేశావు, వాళ్ళ పేరెంట్స్ చనిపోయారన్నావు కదా అని అంటే అవును డాడ్ అంటాడు అర్జున్. ఉనికిపోతున్న ఆర్వీని చూసి మాలవిక గారు ఆమె చెయ్యి పట్టుకొని ఏమీ కాదు అని సైగ చేస్తాడు. అరే ఒక్కతే ఏముంటుంది, తనని ఇక్కడ ఉండమని తీసుకొని వచ్చి మంచి పని చేశావు అర్జున్, లాస్యతో ఉంటుందిలే అన్న మహేంద్ర గారి మాటలు నాపుతూ డాడ్ నేను తనని పెళ్లి చేసుకున్నానని షాక్ ఇస్తాడు. వాట్ అని కఠినంగా వస్తుంది మహేంద్ర గారి స్వరం. ఆ వాయిస్కి ఆర్వి ఒక్కసారి ఉలిక్కి పడుతుంది. అవును డాడ్ తనంటే నాకు ఇష్టం, మా పెళ్ళి అయిపోయింది అని అంటే ఆయన కోపంగా వచ్చి అర్జున్ చెంప మీద కొట్టబోతూ ఉంటే అది గమనించిన ఆర్వి అర్జున్ని వెనక్కి లాగి ఆమె వెళ్తుంది. ఆయన కోపంగా వచ్చి అర్జున్ చెంప మీద కొట్టబోతుంటే అది గమనించిన ఆర్వి అర్జున్ని వెనక్కి లాగి ఆమె వెళ్తుంది. ఆయన కోపంగా ఆర్వీని చూస్తారు. అంకుల్ జరిగిన దానిలో మీ అబ్బాయి తప్పేమీ లేదు, కొన్ని అనుకోని పరిస్థితుల్లో అతను జాలిపడి నా మెడలో తాళి కట్టాడు. మీకు ఇష్టం లేదంటే ఇప్పుడే ఈ క్షణమే నేను వెళ్ళిపోతాను, కానీ దీనికి అర్జున్ని కొట్టి మీరు మళ్ళీ బాధపడవద్దు అంటున్న ఆర్వీని చూసి ఆయన కూడా ఒక క్షణం ఆశ్చర్యానికి గురవుతారు. అయితే వెళ్ళిపో అని మహేంద్ర గారు కోపంగా చెప్తారు.
ఆర్వి అతడి చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకొని వెళ్తుంటే ఆర్వి ఏంటిదమ్మా తాళి కట్టిన వాడిని ఎవరు చెప్పినా వదలకూడదని మాలవిక గారు సీరియస్గా చెప్తే, ఆంటీ ప్లీజ్ నా వల్ల మీ అందరి మధ్య గొడవలు రావడం నాకు అస్సలు ఇష్టం లేదు. అయినా ఇదంతా అందరం అనుకుని కావాలని కుదుర్చుకొని చేసుకున్న పెళ్లి కాదు కదా. అర్జున్ ఏదో ఆవేశంలో నా మెడలో తాళి కట్టాడు. దీనివల్ల మీ అందరి మధ్యలో గొడవలు రావడం నాకు అస్సలు ఇష్టమే లేదు. ప్లీజ్, అసలు చాలా చిన్న విషయం, దీని గురించి మీరు అందరూ కూడా ఆలోచించొద్దు అని తను వెళ్ళిపోతూ ఉంటే అర్జున్ ఇంకా మాలవిక గారు ఇద్దరూ వచ్చి ఆర్వి చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకొని వస్తే, నువ్వు ఇక్కడే ఉంటావు, నువ్వు ఎక్కడికి వెళ్ళవు అని అర్జున్ మహేంద్ర గారిని చూస్తూ చెప్తాడు. ఆర్వి రా లోపలికని మాలవిక గారు సీరియస్గా మహేంద్ర గారిని చూస్తూ ఆర్వీకి లోపలికి తీసుకొని వెళ్తారు. ఏంటిది ఆంటీ ప్లీజ్, నా కోసం తండ్రి కొడుకు భార్య భర్త కూడా గొడవ పడకూడదు అంటుంటే ఆయనకి నా మీద, నాకు ఆయన మీద కోపం ఎక్కువసేపు ఉండదులే, అయినా అలా వెళ్ళిపోతావేంటి, ఇది నీ ఇల్లు, వెళ్తే నేను కొడతానని ఆర్వీని హత్తుకొని thanks అంటారు మాలవిక గారు. ఎందుకు ఆంటీ thanks చెప్తున్నారు అని ఆర్వీ నోరు మూసి అత్తయ్య అని పిలువు అని చెప్తారు. ఆమె అలాగే చూస్తూ, నా కొడుకుని ఇప్పటిదాకా మేము ఎవరం కొట్టలేదు, నువ్వు వాడి మీద పడి దెబ్బ నాపావు, అది నాకు చాలా పెద్ద విషయం, వాడిని ఎప్పుడు ఇలాగే కాపాడుతూ కాపాడుకుంటూ ఉండు అని ఆర్వి చెంప నిమురుతూ నొప్పిగా ఉందా అని అడిగితే లేదు, ఆ చెంప మీద ముద్దిచ్చి ఇక నుండి నేను నీకు అమ్మనే అనుకో, నీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నాతో చెప్పు అని అంటారు. ఆర్వి తల నిమురుతూ, వదినారా నీకు ఏ రూమ్ కావాలో సెలెక్ట్ చేయి, అన్నయ్యకి అదే రూమ్ ఇస్తాను అంటున్న లాస్యను చూసి ఆమె పెదవులు సన్నగా విచ్చుకుంటాయి. ఇద్దరు పైకి వెళ్తారు. అర్జున్ వాళ్ళు ఇంత డబ్బున్న వాళ్ళ అని ఆర్వి అసలు ఎప్పుడూ అనుకోలేదు. ఆ ఇల్లును చూసి అక్కడ పని వాళ్ళని చూసి షాక్ అవుతుంది ఆర్వి. వాళ్ళని చూసి నవ్వుకొని అర్జున్ మాలవిక గారి దగ్గరికి వెళ్తే రాకన్నా అని పిలిస్తే ఆమె ఒడిలో పడుకొని జరిగిందంతా చెప్పి, అమ్మా నేను తప్పు చేశానా అని అడుగుతాడు. లేదు అర్జున్, చాలా కరెక్ట్ చేశావు, నాకు చూపించిన వితిక కన్నా ఆర్వీఏ చాలా మంచిది, బాగుంది, నేను దాన్ని మర్చిపోవాలని అంటున్నావు కదా అని అర్జున్ అడిగితే అది చుట్టూ నిమురుతూ వితికని మర్చిపో అర్జున్ అని నా కొడుక్కి చెప్పే ధైర్యం నాకు లేదంటావా అని సూటిగా ప్రశ్నిస్తారు. అతను చిన్నగా నవ్వి, కానీ వితికని మర్చిపోవడం కోసమో ఆదర్శ వితికల ప్రేమ కోసమో ఆర్వీ లైఫ్ మార్చాలని, ఇంకా తనకి ఎవరూ లేరని ఆర్వీని పెళ్లి చేసుకున్నానమ్మా, కానీ తన మీద ప్రేమ రావడం లేదంటున్న కొడుకు తల మీద ఒక్కటి వేసి, అదేంట్రా అర్జున్ అలా అంటావు, అలాంటప్పుడు పెళ్ళెందుకు చేసుకున్నావని కోపంగా అడుగుతారు. అలా దాన్ని వదిలేలేనమ్మా, ఆ క్షణం అదే అనిపించింది నాకు, అది ఒంటరిగా ఎలా ఉంటుంది పాపం, అమ్మా నాన్న తప్ప ఎవరూ లేరు దానికి. సరే కాలం అన్నింటినీ మారుస్తుంది, కానీ ఎప్పటికీ ఆర్వీని వదలను అని మాటివ్వు అంటారు ఆవిడ. అలాగే అమ్మా అని పైకి లేస్తాడు. సరే అని అన్నీ వదిలేసేరా, ఇప్పుడు తనకి నా అనే వాళ్ళ అవసరం చాలా ఉంది, అలాగే ఫ్రెండ్గా నాన్నలా తోడుగా ఉండు నువ్వు, నా మంచి మామ్, thanks అర్థం చేసుకున్నందుకు అని ఆమె బుగ్గ మీద ముద్దిచ్చి తుర్రున పారిపోతాడు అర్జున్. ప్రేమ లేకుండా పెళ్ళి ఎలా చేసుకున్నావు అర్జున్ అనుకుంటారు ఆవిడ. తాళి మెడలో పట్టుకుని వెళ్ళిపోతాను అని ఆర్వి అన్న అంటుంది. పెళ్ళికి కూడా విలువ ఇవ్వలేనంత ఆదర్శని ప్రేమించిందా? ఎందుకు మీ జీవితాలు ఇలా ముడిపడ్డాయి? శివయ్య, ఎందుకు నా కొడుకు జీవితం ఇలా చేశావు? ఎలాగైనా నువ్వే దారి చూపించనుకొని ఆర్వి దగ్గరికి వెళ్తారు మాలవిక. ఆర్వి, వితిక ఆదర్శల గురించి వాళ్ళ మధ్య జరిగిందంతా అర్జున్ వాళ్ళ అమ్మతో ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాడు. ఆర్వి శ్రీనివాస్ గారితో ఎలా ఉంటారో అర్జున్ మాలవిక గారు అంతే ఫ్రెండ్లీగా ఉంటారు. ఒక 10 మినిట్స్కి ఆర్వి బుర్ర తింటుంది లాస్య. అర్జున్ రూమ్కి దూరంగా ఉన్న రూమ్ ఓకే అంటే ఇక్కడికే షిఫ్ట్ అవ్వమంటావా అర్జున్ని అని మాలవిక గారు అడుగుతారు. నా కోసం తన ఇష్టాలు మార్చుకోవడం దేనికి అత్తయ్య అంటుంది. నువ్వు తన వైఫ్, ఇప్పటి నుండి నువ్వు తన కోసం తను నీ కోసం ఏదైనా అడ్జస్ట్ చేయొచ్చు, తప్పేమీ లేదు. ఆయన అక్కడే ఉంటారు, నేను ఇక్కడే ఉంటానంటున్న ఆర్వీని కూర్చోబెట్టి, ఏమైంది ఆర్వి, ఆదర్శ్ని మర్చిపోవడానికి నీకు టైం కావాలంటే తీసుకో, కానీ అర్జున్కి దూరంగా ఉండి కాదు, నీ మెడలో తాళి నీ ప్రమేయం లేకుండానే పడింది, కానీ ఒక్కసారి నా కొడుకుని నీ మెడలో తాళి కట్టిన భర్తలాగా చూడు, ఆ తర్వాత నువ్వే నా కోడలు, ఇది మాత్రం ఎప్పటికీ మారదు అత్తయ్య అని టక్కున లేస్తే నాకంతా తెలుసు అనుకుని ఆమెను కూర్చోబెట్టి, నీకు ఈ రూమ్ నచ్చితే ఇక్కడికే అర్జున్ వస్తాడు, లేదు అర్జున్ రూమ్ ఓకే అంటే అక్కడే లగేజ్ పెట్టిస్తా, ఏది కావాలో చూసి నువ్వే చెప్పు, ఇది నా ఆర్డర్ అని వెళ్ళిపోతారు ఆవిడ. అర్జున్ రూమ్లోనే ఉంటానంటుంది. ఆమె నవ్వి, చూడకుండానే వాడి రూమ్ కావాలంటున్నావా, తర్వాత ఎందుకు ఒప్పుకున్నాను అని ఫీల్ అవుతావు, నీ ఇష్టం, ఇలాగే నా మాట వినాలి అంటూ ఆర్వి బుగ్గ నిమిరి ఆవిడ వెళ్ళిపోతుంది. ఆవిడ చాలా బాగుంది అనుకోకుండా ఉండలేకపోతుంది ఆర్వి. ఇప్పటిదాకా ఆమె రాబోయే అత్తగారి గురించి అసలు ఆలోచించలేదు. అప్పుడప్పుడు తిట్టుకుంటూ ఉండాలి, మళ్ళీ కలిసిపోవాలనుకుంది. కానీ ఇప్పుడు ఇదంతా కొత్తగా ఉంది ఆర్వికి. ఇక ఆర్వి లగేజ్ మేడ్ వచ్చి అర్జున్ రూమ్లో పెట్టొస్తే, రా వదిన నా నిన్ను తీసుకుని వెళ్తాను అంటుంది. ఎవరు ఏది చెప్తే అదే చేస్తావా నువ్వు అంటూ ఆర్వి అడిగితే, అంతేగా మరి, అందరికన్నా చిన్నదాన్ని, సో పెద్దవాళ్ళు చెప్పింది చేయాలి కదా అంటుంది క్యూట్గా. మరి నీకే ఇష్టం చెప్పు అంటూ అక్కడే కూర్చోబెట్టి అడిగితే, లాస్య ఇంకా చాలు వెళ్ళు అంటాడు అర్జున్. అతన్ని చూసి, ఏంటన్నయ్యా నువ్వు వచ్చావా, ఇంకా నన్ను నీ రూమ్కి రానియ్యవేమో మీ ఆవిడ వచ్చాక అని వెళ్తుంటే, లాస్య ఎప్పుడైనా నువ్వు ఈ రూమ్కి రావచ్చు అని కచ్చిగా చెప్తుంది ఆర్వి. అది విని నవ్వుకుంటాడు అర్జున్. ఆమె రూమ్ మొత్తం పరిశీలన చూసి, ఇంత పెద్ద రూమా అని డోర్ ఓపెన్ చేస్తే పెద్ద బాల్కనీ బయటకి సూపర్ వ్యూతో ఉంటుంది. అది దాటి రూమ్లోకి వచ్చి డోర్ తీస్తే పెద్ద వాష్రూమ్ ఉంటుంది. అది చూసి, బాత్కి ఇంత పెద్ద రూమ్ అవసరమా అని అంటే, హా నేను స్పెషల్గా డిజైన్ చేయించుకున్నాను, నాకు కొన్ని ఫ్యాంటసీలు ఉన్నాయిలే అంటాడు. అందుకే అన్నదేమో అత్తయ్య ఇందాక అనుకుని పెదవి విరిచి, చాలా టేస్ట్ ఉందిరా నీలో అని మొత్తం పరికించి ఆమె బ్యాగ్ తీసి ఓ పక్కన పెడుతుంది. కబోర్డ్లో సర్దుకో ఖాళీని అని అంటున్న అతని దగ్గరికి వెళ్ళి, ఏంటిది అర్జున్, ఇంటికి వెళ్ళిపోతానురా ప్లీజ్ అని చాలా చిన్న వాయిస్తో కళ్ళల్లో నిండుకున్న నీళ్ళతో చెప్తుంది ఆర్వి. చెప్పింది చెయ్యి అని అంటే ఆమె వెళ్ళి అందులో బట్టలు సర్దుకుంటుంది. ఆ రోజు నైట్ అందరూ భోజనం చేయడానికి కూర్చుంటే ఆర్వి కిందకి రావాలంటేనే భయం భయంగా ఉంటుంది. ఆర్విని పిలువని మెయిడ్తో చెప్పి పంపిస్తాడు అర్జున్. తర్వాత తింటాను అని ఆర్వి అంటుంది సార్ అని కిందకి వచ్చి చెప్తే అతనే వెళ్ళి ఆమెను తీసుకొని వస్తాడు. మహేంద్ర గారు వెళ్తూ ఉంటే ప్లీజ్ మీరు కూర్చోండి, నేను వెళ్ళిపోతాను అని భయపడుతూ చెప్తుంది ఆర్వి. అర్జున్ ఆమె చేయి పట్టుకొని కూర్చోబెడితే ఏంటి పంతం అర్జున్ నీకు భోజనం దగ్గర అని అక్కడికి వస్తారు మహేంద్ర గారి అమ్మ శాంతమ్మ గారు. ఆవిడ వాయిస్కి మహేంద్ర గారు కూర్చుంటారు. ఆర్వి భయంగా ఆయనకి దూరంగా కూర్చుంటుంది. అర్జున్ ఏమీ కాదురా తిను అని ప్లేట్లో ఫుడ్ పెడితే నేను తింటాను నీది నువ్వు తిను అని స్లోగా చెప్పినా కోపంగా చెప్తుంది మాలవిక గారు. ఆర్వి ఏదైనా పెద్దగా చెప్పు, భయం ఎందుకు నీకు అని అంటే అలాగే అత్తయ్య అని చిన్నగా చెప్తుంది. ఆర్వి మెల్లిగా తినకుండా కెలుకుతూ ఉంటే ఆమె ప్లేట్ తీసుకొని మాలవిక గారే తినిపిస్తారు. అత్తయ్య వద్దు నేను తింటాను అంటే నువ్వు ముందు తిను అని ఆవిడ తినిపిస్తూ ఉంటారు. మహేంద్ర గారు చాలా స్పీడ్గా తినేసి వెళ్ళిపోతారు. అది చూసి నవ్వుకొని అర్జున్ కూడా తింటాడు. ఆ రోజు ఆవిడ తినిపించడం వల్ల చాలా రోజుల తర్వాత ఆర్వి కడుపు నిండా తింటుంది. అర్జున్ ఆర్వి వెళ్ళిపోయాక లాస్య కూడా వెళ్తుంది. మాలవిక గారు కొంచెం తిని పాలు తీసుకుని వెళ్ళి మహేంద్ర గారికి ఇస్తారు. నాకొద్దు అంటే తాగుతారా లేదా అని కోపంగా అడుగుతుంది. సైలెంట్గా తాగి పడుకుంటారు. పైకి వెళ్ళిన ఆర్వి కింద పక్క వేసుకుంటే పైనే పడుకోవచ్చు అని అంటాడు అర్జున్. కింద బాగుంటుంది నాకు అని అక్కడే పడుకుంటే ఆర్వి నాకు కోపం తెప్పించకు రా పైకి అని కోపంగా అరుస్తాడు అర్జున్. వస్తే కాపురం చేస్తావా చెప్పు అని అంటుంది. ఎంత ట్రై చేసినా నీకు నేను నాకు నువ్వు ఫ్రెండ్స్ మాత్రమే, అది మారదు. కథ ఇంకా ఉంది. మరి నిజంగా మాలవిక గారు అన్నట్టు ప్రేమ లేకుండానే అర్జున్ ఆర్వి మెడలో తాళి కట్టాడా? అసలు ఇంతకు ముందే ఆర్వీని అర్జున్ ముద్దు పెట్టుకున్నాను అని అన్నాడు కదా, మరి దాని అర్థం ఏంటి? మరి ఆదర్శ్ వితికల గురించి తెలిసే అర్జున్ ఆర్వీలు ఇలా చేస్తున్నారని వాళ్ళిద్దరూ తెలుసుకొని ఇప్పటికైనా తమ ప్రేమను బయట పెడతారా లేదా? మరి అర్జున్ ఆర్వీలు కలకాలం కలిసి ఉంటారా? మహేంద్ర గారు ఆర్వీని కోడలిగా ఒప్పుకుంటారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.